దేశవ్యాప్తంగా జరుగుతున్న ఒకరోజు సమ్మెలో భాగంగా ఈరోజు హుజూరాబాద్లోని కెడీసీసీ బ్యాంక్ ఉద్యోగులు సమ్మెలో పాల్గొని మాట్లాడారు.
ఏబిఎఫ్ వాళ్ళు మరి మా టీసీసీ బిఎఫ్, టిపిబిఎఫ్, ఏ టిపిబిసిఎఫ్ వారి ఆదేశాల ప్రకారం రాష్ట్రంలోని అన్ని దేశంలోని జిల్లా సహకార కేంద్ర బ్యాంకులతో పాటు ట్రేడ్ యూనియన్లు కార్మిక చట్టాలను, వారి యొక్క ఆశయాలను భంగపరుస్తూ చేస్తున్న గవర్నమెంట్కు వ్యతిరేకంగా ఈరోజు ఒకరోజు సమ్మె పిలుపునిచ్చారు అన్ని ట్రేడ్ యూనియన్స్ కలిపి. అదేవిధంగా నిర్వహిస్తున్న సెంట్రల్ గవర్నమెంట్ అమలుపరుస్తున్న పాలసీలకు వ్యతిరేకంగా ట్రేడ్ యూనియన్లు ఇచ్చిన పిలుపు మేరకు మాలో భాగంగా అంటే మా యొక్క మా యూనియన్ పిలుపు మేరకు అన్ని జిల్లా సహకార కేంద్ర బ్యాంకులు మరియు రాష్ట్ర శాఖ జాతీయ బ్యాంకులు ఈ రోజు సమ్మెలో పాల్గొంటున్నారు. ఈ మా మా యొక్క డిమాండ్స్ ను ఆ, నెరవేర్చుకోవడానికి ఈ యొక్క సమ్మెలో భాగంగా మేము కూడా పాల్గొంటున్నాం. మా యొక్క విధానాలు, మా డిమాండ్స్ ఏంటి అంటే సహకార సంఘ సహకార బ్యాంకు సహకార సంఘాలకు మరియు సహకార బ్యాంకు ఉద్యోగులకు ఇన్ని కన్ని దేశవ్యాప్తంగా వంద సంవత్సరాల నుంచి నడుస్తున్న బ్యాంకులు ఇంతవరకు పెన్షన్ విధానం అనేది అమలు పరచలేదు. అదొకటి పెన్షన్ విధానాన్ని అమలు పరచాలని, అదేవిధంగా సహకార బ్యాంకుల మీద ఆ ప్రైవేటీకరణ చేసే ఆలోచన ఉన్నాయి కాబట్టి వాటిని కూడా వ్యతిరేకరించే పోరాటం చేయడానికి, తర్వాత సహకార బ్యాంకులపై కూడా అన్ని ఏంటంటే సంఘాల మీద ఆదాయ పన్ను విధిస్తున్నాయి. ఎందుకంటే ఈ రైతుల గురించి ఏర్పడ్డ బ్యాంకులు కాబట్టి వాటి యొక్క ఆదాయ పన్ను విధానాన్ని కూడా వెంటనే రద్దుపరచాలి.